అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక జూలై ఒకటో తారీఖు నుంచి కూడా మహిళలందరికీ కూడా మూడు పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇక ఈ మూడు పథకాల సమాచారాన్ని మనమైతే తెలుసుకుందాం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలు అంటే సూపర్ సిక్స్ పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఇందులోంచి మనకు మహిళలకు ఈ జూలై ఒకటో తారీఖు నుంచి జూలై ఇరవయో తారీఖు లోపు మూడు పథకాలను అయితే అమలు చేస్తారు. ఇక ఏ ఏ పథకాలను అమలు చేయబోతున్నారు, మహిళలు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, దరఖాస్తులు అనేది ఏ విధంగా ఇస్తారు, ఏ ఏ పత్రాలు అనేది కావాలి, అంతేకాకుండా మొట్టమొదటిగా ఏ పథకాన్ని అమలు చేయబోతున్నారు మహిళలందరికీ కూడా అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక చాలామంది మన వీడియోను కొంచెం మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియోను రెండు నిమిషాలు మూడు నిమిషాలు కాకుండా కనీసం అంటే ఐదు లేదా ఆరు నిమిషాల వరకైనా మీరు వీడియోను చూస్తే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్న కదా లైక్ బటన్, ఈ లైక్ బటన్ పైన నొక్కి మీరు తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి వీడియో అనేది తెలుస్తుంది, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోనైతే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ను వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ఇక కొత్త సీఎంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు అయితే చేపట్టారు. ఇక డిప్యూటీ సీఎంగా అంటే ఉప ముఖ్యమంత్రిగా మనకు పవన్ కళ్యాణ్ గారు కూడా బాధ్యతలు స్వీకరించారు. వీరిద్దరి సమన్వయంలో మన రాష్ట్రం ఆర్థికంగా ముందుకు వెళ్ళబోతోందనమాట. ఈ నేపథ్యంలో వారు సంచలన పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక ఆయన చేసిన దాన్ని బట్టి ఏంటంటే మనకు ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నప్పుడు కానీ, ఎన్నికల ముందు కానీ, మనకు ఎన్నికల మేనిఫెస్టోలో కానీ ఆయన సూపర్ సిక్స్ పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో ఈ సూపర్ సిక్స్ పథకాల్లో దాదాపు మహిళలకు మూడు పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో, ఈ పథకానికి ఆధార్ కార్డు ఒక్కటి ఉంటే చాలండి. ఈ ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి వయసు కలిగిన వారే కాకుండా మనకు ఎంతైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా మహిళలకి వయసు అయిపోయిన వారి వరకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించడానికి మొట్టమొదటి పథకంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. జూలై ఒకటో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మన రాష్ట్రం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు కూడా మీరు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి మహిళలు అయితే చాలండి, ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఒక ఆధార్ కార్డు తీసుకుని మీరు మన రాష్ట్రం అంతా కూడా చుట్టేయచ్చు. ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించకుండా మీరు ఏ బస్సు అయినా ఎక్కి ఏ బస్సు అయినా ఎక్కడైనా కూడా దిగచ్చు అనమాట. మొట్టమొదటిగా ఈ పథకాన్ని అయితే జూలై ఒకటో తారీఖున మహిళల కోసం అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేయబోతున్నారు. మొట్టమొదటి పథకంగా మహిళలందరికీ కూడా ఈ ఒక్క పథకం అయితే మొదటి రోజునే అమలు చేస్తారండి. ఇక రెండో పథకం చూసుకుంటే జూలై ఆరో తారీఖున ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు అంటే యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో, అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను ఇస్తామన్నారు. ఇక ఈ పదిహేను వందల రూపాయలను జమ చేయడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు జూలై ఒకటో తారీఖున అప్లికేషన్ అనేది విడుదల చేసి జూలై ఆరు నుంచి కూడా మీరు అందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయలకు మనకు ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తారని చెప్తున్నారండి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి ఇంకా జూలై ఒకటో తారీఖున అన్ని రూల్స్ కూడా వస్తాయి. ఎందుకంటే ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఇవ్వాలంటే కొద్దిగా కష్టమైన పని, ఎందుకంటే మన రాష్ట్ర పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది కాబట్టి కుటుంబంలో ఒకరికి ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ఆడబిడ్డ నిధి కింద మీకు పదిహేను వందల రూపాయలను జూలై ఆరో తారీఖు నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే అప్లికేషన్ అనేది జూలై ఒకటిన విడుదల చేస్తారు. జూలై ఆరు నుంచి మీరు అప్లికేషన్ అనేది ఫిల్ చేసి మీరు అందించినట్లయితే మీరు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలంటే గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారానే మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు అయితే వస్తాయి. ఇక ఈ పదిహేను వందల రూపాయల పథకం మీకు అమలు కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా Aadhaar card, ration card, bank account ఈ మూడు కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. రేషను, ఆధారు, బ్యాంకు ఈ మూడు తప్పనిసరిగా మీకు ఉంటేనే ఈ ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయల పథకం మీకు వర్తిస్తుందన్నమాట. ఈ విషయాన్ని మీరు గమనించి ఇవి కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మీకు రెండో పథకంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెలలోనే మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదిహేను వందల రూపాయలనైతే ఇస్తారు. ఇది రెండో పథకం. ఇక మూడో పథకం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇంపార్టెంట్ పథకము, ఎక్కువ డబ్బులు వచ్చే పథకం కూడా ఇదే. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు స్కూళ్ళన్నీ కూడా ఓపెన్ అయిపోయాయి. ఇక పదమూడో తారీఖు నుంచి కూడా ఈ నెల పదమూడో తారీఖు నుంచి కూడా స్కూళ్ళు అయితే మొదలయ్యాయి. పిల్లలందరూ కూడా బడులకు వెళ్తూ ఉన్నారు. ఇంకా ఎవరైనా పిల్లలను బడికి పంపించకుండా ఉంటే వెంటనే బడికి పంపించండి. ఎందుకంటే మనకు తల్లికి వందనం అంటే గతంలో Ammavodi అని ఉండేది. Ammavodi పథకం ద్వారా ఫస్ట్లో పదహైదు వేలు ఇచ్చారు, తర్వాత పదమూడు వేలు ఇచ్చారు. ఇప్పుడు అలా కాదండి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రతి నెల, ప్రతి సంవత్సరం, నెల కాదు ప్రతి సంవత్సరం కూడా కుటుంబంలో అంటే ఒక కుటుంబంలో పిల్లలు ఎంతమంది పిల్లలు ఉండి బడికి పోతూ ఉంటే కూడా వారందరికీ కూడా మనకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలనైతే ఇస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి అమ్మలందరూ కూడా.
తల్లికి వందనం అనే పథకం ద్వారా గతంలో Ammavodi, ఇప్పుడు తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో Aadhaar card, ration card, bank account ఈ పథకానికి కూడా ఈ మూడు పత్రాలు మీ దగ్గర తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు పత్రాలు ఉన్న వారందరికీ కూడా మనకు తల్లికి వందనం పేరుతో వారికి డబ్బులు అయితే ఇస్తారు. గతంలో ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు గత ప్రభుత్వం. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే మీ ఇంట్లో ఇద్దరున్నా, లేకపోతే ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా కూడా ఐదు మందికి కూడా ఒక్కొక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయల చొప్పున అయితే మీకు డబ్బులు అయితే వస్తుంది. మనకు ప ఐదు మంది పిల్లలు ఉంటే మనకు డెబ్బై ఐదు వేల రూపాయలు వస్తాయి. ఈ విధంగా మనకు ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు వస్తాయి. ఈ విధంగా మనకు పిల్లలందరికీ కూడా వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం అంటే గతంలో Ammavodi, ఇప్పుడు తల్లికి వందనం పేరుతో డబ్బులు అయితే వస్తుందన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా. ఇది ప్రస్తుతానికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి జూలై నెలలో అమలయ్యే పథకాల లిస్ట్ అనమాట. మనకు చూసుకుంటే ఒకటో తారీఖున ఫ్రీ బస్సు, ఉచితంగా మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు వస్తాయి రెండో పథకం. ఇక మూడో పథకం చూసుకుంటే మనకు తల్లికి వందనం పేరుతో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలను బడికి పంపిస్తున్నారో ఆ తల్లులందరికీ కూడా తల్లికి వందనం పేరుతో ఒక్కో పిల్లాడికి పదహైదు వేల రూపాయలు అయితే విడుదలవుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా జూలై ఒకటి నుంచి జూలై ఇరవయో తారీఖు లోపు ఈ మూడు పథకాలను కూడా అమలు చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక జూలై ఒకటి నుంచి మనకు అప్లికేషన్ అనేది విడుదలవుతుంది. ఈ పథకాలకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు వెంటనే అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.